హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసేసుకుంటూ ఉండండి. అండ్ ఈ రోజు వీడియో చాలా ఇంపార్టెంట్ వీడియో అనమాట. మీకు యూజ్ అయ్యే వీడియోతోనే వచ్చేసాను. లేట్ కూడా చేయను అనమాట. కాకపోతే వీడియో చిన్నది కాబట్టి మీరు వెంటనే మధ్యలో ఏదైనా స్కిప్ చేయటం అలాంటివి చేయమాకండి. చాలా మంచి ఇన్ఫర్మేషన్ మీరు మిస్ అయిపోతారనమాట. ఒక చిన్న రిక్వెస్ట్ కూడా చెప్పేస్తాను. అండ్ కొత్తగా వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. అండ్ మీ పైన ఇష్టం చూపించే వాళ్ళల్లో రెండు రకాలు ఉంటారనమాట. అండ్ చాలా మందికి తెలుసో తెలీదో కానీ సో ఇష్టపడుతున్నారని మాత్రమే తెలుసుకుంటారు. కానీ ఆ ఇష్టంలో కూడా కొంచెం చేంజ్ ఉంటుందని, అంటే ఒక రకంగా మీకు అర్థం కాదు ఆ విషయం స్టార్టింగ్లో అనుకోండి. బట్ చాలా మందికి స్టార్టింగ్లో అర్థమైపోతూ ఉంటుంది. బట్ ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఒక క్లారిటీ వస్తుందన్నమాట. మీ పైన ఎవరైనా ఇష్టంతో ఉంటున్నా సరే డెఫినెట్లీ వాళ్ళు ఎలాంటి వాళ్ళు ఏంటనేది కూడా క్లారిటీ వస్తుంది. అండ్ ఎవరు ఆ రెండు రకాలు, సో ఒక రకం ఎలా ఉంటారు, ఇంకొక రకం ఎలా ఉంటారు అనేది కూడా నేను క్లియర్గా ఇంట్రెస్టింగ్గా చెప్తాను మీ అందరికీ. సో నీ అవసరం ఎలాంటిదైనా సరే, ఎంత పెద్దదైనా సరే ఎవ్రీ టైం నీకు అండగా ఉంటారు అనమాట. సో ఫస్ట్ వన్లో వీళ్ళు ఉంటారు. అంటే సిచ్యువేషన్ ఏదైనా కానీ చాలామంది సిచ్యువేషన్కి తగ్గట్టు చేంజ్ అయిపోతూ ఉంటారనమాట. ఏదైనా రిలేషన్షిప్ బాగున్నంత వరకు బాగానే ఉంటారు. ఏదైనా తేడా జరిగిందంటే వెంటనే అవాయిడ్ చేయటం కానీ, లేదా ఏదైనా సాకులు చెప్పి దూరం అవటం కానీ ఏదో ఒకటి చేస్తూ ఉంటారనమాట. బట్ ఎనీ టైం ఏం జరిగినా కూడాను కొంతమంది పర్సన్స్ ఎలా ఉంటారంటే బాయ్స్ అండ్ గర్ల్స్ ఎవరైనా కానీ అండ్ రిలేషన్ని చాలా ట్రస్ట్ చేసి ఇష్టంతో ఒక్కసారి ఎంటర్ అయిన తర్వాత ప్రాణం పెడతారు చాలామంది. మీరు ఏమన్నా చేయండి, ఆల్మోస్ట్ వాళ్ళు మీతోనే ఉండటానికే ట్రై చేస్తూ ఉంటారు. ఏదన్నా చేంజ్ ఉంటే, I mean ఎలా చెప్పాలి అంటే మీరు ఏదన్నా మార్పు తెచ్చుకోవాలి అనుకుంటే డెఫినెట్లీ ట్రై చేస్తారనమాట వాళ్ళు. ఈ చేంజ్ తీసుకురావాలి తనలో నుంచి అని ఏదో ఒక రకంగా ప్రయత్నిస్తూనే ఉంటారు. కానీ మిమ్మల్ని వదులుకోవాలి అనుకోరు అనమాట. అండ్ ఇలా అంటే సిచ్యువేషన్ ఏదన్నా కానీ ఎప్పుడు ఒకేలా ఉంటున్నారు అంటే I think ఇలాంటి పర్సన్ చాలా రేర్గా దొరుకుతారు. ప్రజెంట్ సిచ్యువేషన్లో మీరు గమనించినట్లయితే ఎంతో పుణ్యం చేసుకుంటేనే నిజంగా అలాంటి పర్సన్స్ దొరుకుతారు అనమాట. బాయ్స్ అండ్ గర్ల్స్ ఎవరైనా కావచ్చు. ఎందుకంటే మనం ట్రెండ్ ఇప్పుడు ప్రజెంట్ చూస్తున్నాం కదా. సో లవ్ గురించి కావచ్చు అండ్ నార్మల్ వేరే వేరే రిలేషన్షిప్స్ ఏవైనా కావచ్చు, ఎలా ఉన్నాయి అనేది నేను క్లారిటీగా చెప్పాల్సిన అవసరం లేదు, మీ అందరికీ ఆటోమేటిక్గా తెలుసు. బట్ అలాంటి సిచ్యువేషన్లో, అలాంటి జోనర్లో, అలాంటి పీరియడ్లో మనం ఉంటున్నప్పుడు సో మీకు ఎప్పుడు ఏ ప్రాబ్లం వచ్చినా వాళ్ళు నేనున్నాను కదా నీకు తోడుగా, ఎందుకు భయపడుతున్నావు, నేను చూసుకుంటాను కదా అని చెప్పే వాళ్ళు ఈ రోజుల్లో దొరకడం చాలా కష్టం. బట్ మీకు దొరికితే మాత్రం నిజంగా మీరు అదృష్టవంతులనే చెప్పుకోవాలి అనమాట. సో అంత ప్యూర్ అండ్ న్యాచురల్గా అంత జెన్యూనిటీ మెయింటైన్ చేస్తారనమాట వన్స్ ఒకరిని ఇష్టపడిన తర్వాత. వీటన్నిటితో పాటుగా మీతో ఎప్పుడు గొడవాడుతూ ఉంటారు అనమాట. అండ్ వాళ్ళకి ఎలా అంటే మీతో గొడవాడకపోతే వాళ్ళకి ఏదో మిస్ అవుతున్న ఫీలింగ్ కలుగుతూ ఉంటుంది కొంతమందికి. I think అదొక రకమైన ఇష్టం అనమాట. అండ్ దాంతో పాటుగా కూడా మీకోసం ఏడుస్తున్నారు అన్నా కూడాను అసలు గాయస్ అలాంటి వాళ్ళని దయచేసి దూరం చేసుకోమాకండి. ఈ రోజుల్లో మన కోసం ఏడ్చే వాళ్ళు దొరకటం అనేది చాలా అరుదు అనమాట. బట్ అలాంటి వాళ్ళు మీ లైఫ్లో ఉంటే మిస్ చేసుకోవద్దని నేను హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెంట్గా అయితే చెప్పేస్తున్నాను. ఇది ఫస్ట్ జోనర్లో ఉంటారు అనమాట. మీ పైన ఇష్టం ఉన్న వాళ్ళల్లో చేసే ఫస్ట్ వన్ అనమాట ఇది. అండ్ ఫస్ట్ వన్ కాదు, ఫస్ట్ రకం అనమాట. ఇలాంటి వాళ్ళు యాక్చువల్లీ మీ లైఫ్లో మీరు ఎవరైనా కావాలనే కోరుకుంటారు. మీ లైఫ్లో ఆల్రెడీ ఎంటర్ అయి ఉన్నా కూడాను అండ్ ఎలాంటి సిచ్యువేషన్లో అయినా సరే మిస్ చేసుకోవద్దని చెప్తున్నాను అనమాట. అండ్ ఎందుకంటే ఎప్పుడు వన్స్ చాలామంది కూడా ఒక గుడ్ పర్సన్ వచ్చినప్పుడేమో ఏదో ఒక రకంగా వాళ్ళని దూరం పెట్టేసుకుంటూ ఉంటారు. బట్ ఒక బ్యాడ్ పర్సన్కి ఎంట్రీ ఇస్తూ ఉంటారు. ఆ తర్వాత జీవితం నాశనం అయిపోయింది, జీవితం ఎండ్ అయిపోయింది, ఎందుకు ఇలా చేసేసుకున్నాను అని చెప్పేసి ఓ ఇంకా బాధపడిపోతూ ఉంటారనమాట. బట్ అందుకోసం చెప్తున్నాను, నేను చెప్పే క్వాలిటీస్ కనుక మేబీ మీ లైఫ్ పార్ట్నర్లు ఎవరిలో అయినా సరే ఉన్నట్లయితే మాత్రం అండ్ వాళ్ళతో కాంప్రమైజ్ అవ్వండి. మేబీ ఒక్కొక్క సిచ్యువేషన్లో గొడవ రేజ్ అయినా కూడాను ట్రస్ట్ చేయండి, అర్థం చేసుకోండి అండ్ మళ్ళీ క్లోజ్ అవ్వడానికి ట్రై చేయండి. కానీ అవాయిడ్ చేయాలనో దూరం చేయాలని మాత్రం అస్సలు అనుకోమాకండి. అనుకుంటే మీకు బాగానే ఉంటుందేమో అని మీరు అనుకుంటారేమో, కానీ యాక్చువల్ మీకేం బాగుండదు, లైఫ్ చాలా డిస్టర్బెన్స్ క్రియేట్ అవుతుంది. ఆ తర్వాత గుడ్ పర్సన్ని నేను దూరం చేసుకున్నానని మీలో మీరే కుమిలి కుమిలి ఏదో ఒక రోజు ఏడుస్తారనమాట. ఎవరైనా కావచ్చు, ఎవరైనా ఒక మంచి పార్ట్నర్ లైఫ్లోకి రావాలనే కోరుకుంటారు కాబట్టి అలాంటి పార్ట్నర్ వచ్చినప్పుడు దూరం చేసుకోమాకండి అని మాత్రమే నేను చెప్తున్నాను అనమాట. ఇక రెండో రకం వచ్చేసి నువ్వు ఏ ప్రాబ్లంలో అయినా ఉండు, ఏమైనా చేసుకో, ఎలాగైనా ఉండు, సో నాకు కావాల్సినప్పుడు నాకు ఇలా ఉండాలి, నేను చెప్పినప్పుడు నువ్వు ఇలా చెయ్యాలి అని చెప్పి మాట్లాడుతూ ఉంటారనమాట. సో గైస్, అండ్ అంటే చూస్తూ ఉంటే ప్రజెంట్ మీరు రిలేషన్షిప్స్ చాలా వరకు బ్రేక్ అయిపోతున్నాయి అనమాట. సక్సెస్ఫుల్ రిలేషన్స్ అయితే చాలా చాలా తక్కువైపోయాయి మీరు నవ్వు చూస్తున్నట్లయితే. అండ్ అలాంటి సిచ్యువేషన్లో మీరు ఏమన్నా చేయండి, ఏమన్నా అనుకోండి, బట్ నాకు ఇలా కావాలి అనుకున్నప్పుడు ఇలా ఉండాలి, నాకు ఇలా చేయాలనుకున్నప్పుడు ఇలా చెయ్యాలి అంతే అన్నట్లుగా బిహేవ్ చేస్తూ ఉంటారు. ఒక రకమైన కేర్లెస్ అనమాట. అండ్ అంటే ఎలా అంటే స్వార్థంగా బిహేవ్ చేస్తూ ఉంటారనమాట. సో అవతల వాళ్ళు ఏమన్నా అయిపోండి, అవసరం లేదు ఇంకా వాళ్ళకి. మీరు బాగుంటారో, నవ్వుతారో, తింటారో, తినరో, ఏడుస్తారో అవసరం లేదు వాళ్ళకి. జస్ట్ వాళ్ళకి ఏదో మాట్లాడాలనిపిస్తే మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళకి ఎప్పుడైనా మీ పైన ఇంట్రెస్ట్ వచ్చినప్పుడు మీతో ఉండాలి అనుకుంటారు, అంతే తప్పితే అండ్ వాళ్ళు జెన్యున్గా అయితే ఉండరు అనమాట. సో ఇదొక రకం అనమాట. సో ఇష్టంలో కూడా డిఫరెన్సెస్ ఉంటూ ఉంటాయి అండ్ మీరు దాన్ని ఈజీగా కనిపెట్టవచ్చు అనమాట. కష్టమేం కాదు. ఒకరు మనల్ని ప్యూర్గా ఇష్టపడుతున్నారా, లేకపోతే అసలు వాళ్ళు ఆర్టిఫిషియలా, లేకపోతే అబద్ధమా, టైంపాస్ చేస్తున్నారా మనతో అని తెలుసుకోవడం చిటికేసినంత ఈజీ అనమాట. ఇది చాలా సింపుల్ అనమాట. బట్ కొంతమందికి అసలు తెలియట్లేదు. మీరు ఆల్రెడీ రిలేషన్షిప్లోకి వెళ్తున్నట్లయితే వెళ్ళండి. మీరు వెళ్ళిన తర్వాత కొద్ది రోజుల్లోనే అబ్జర్వ్ చేయండి, అసలు వాళ్ళు ఏంటో తెలిసిపోతుంది. పెద్దగా డేస్ కూడా అవసరం లేదు, మంత్స్ అవసరం లేదు. అలా అలా జస్ట్ ఒక వన్ వీక్ ట్రావెల్ చేసినా చాలు అనమాట. ఎందుకంటే మనం ఏంటని తెలియటానికి పెద్ద ఎక్కువ రోజులు కూడా పట్టదు. మనం ఎలా మాట్లాడుతున్నాము, ఒక పర్సన్తో ఎలా ఉంటున్నాము, ఆ పర్సన్ కోసం మనం ఎంత తాపత్రయపడుతున్నాము, సో ఆ పర్సన్ గురించి మనం ఎందుకు ఆలోచిస్తున్నాము, సో ఎందుకు గొడవ పడుతున్నాము, ఎందుకు ఏడుస్తున్నాము, ఇవన్నీ తెలిసిపోతాయి అన్నమాట. ఒక పర్సన్ మనల్ని అవాయిడ్ చేస్తున్నారా, మనకి టైం ఇవ్వట్లేదా, లేకపోతే వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు బతుకుతున్నారా, సో మనల్ని ఎంతవరకు చూసుకుంటున్నారు లైఫ్ పార్ట్నర్గా అనేది అంత సింపుల్గానే తెలిసిపోతూ ఉంటుంది. నాకు తెలిసినంత వరకు అయితే చాలా ఈజీ అనమాట, అంత కష్టమైతే కాదు. బట్ అది చాలామంది తెలియక లైఫ్ని రిస్క్ చేసుకుంటున్నారు. అది ఏంటి, ఆ రిలేషన్షిప్ పర్ఫెక్టా కాదనేది కూడా తెలియకుండా ముందుకెళ్ళిపోతున్నారు. ఆ తర్వాత జీవితం స్పాయిల్ అయిపోయిందని చెప్పేసి ఇంకా పెయిన్ తీసుకుంటూ ఉంటారనమాట. అండ్ ఇలా అండ్ మీరు ఎప్పుడైనా ఎవరైనా కానీ ట్రస్ట్ మీ గాయస్, రిలేషన్షిప్లో నార్మల్గా ఈ గొడవలు ఎక్సెట్రా ఇవన్నీ కామన్ అనమాట. అది ఎవరికి జరగనిది కాదు. ప్రపంచంలో ప్రతి ఒక్కరి లైఫ్లో ఎంత తోపులకైనా సరే గొడవలు కామన్గా అవుతూ ఉంటాయి. కానీ బట్ ఇక్కడ మనల్ని ఎంతవరకు గొడవ పడుతున్నా, ఏం చేస్తున్నా, మనల్ని ఎలా చూసుకుంటున్నారు, ఎంత కేర్ ఇస్తున్నారు, ఎంత టైం ఇస్తున్నారు అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. అక్కడ చాలా వరకు అర్థమైపోతూ ఉంటుంది. మీకు ఇవ్వాల్సిన టైం మీకు ఇస్తున్నారా, అండ్ మిమ్మల్ని ఎంత ప్రేమగా చూసుకుంటున్నారు, ఎంత ప్రేమగా మాట్లాడుతున్నారు, అండ్ మీకు ఏదైనా కష్టం వస్తే ఎలా తీరుస్తున్నారు వాళ్ళు, ఎంతవరకు సపోర్ట్ ఇస్తున్నారు అనే దాని దగ్గర ఆటోమేటిక్గా ఎయిటీ టు నైంటీ పర్సెంట్ తెలిసిపోతుంది వాళ్ళు ఏంటి అనేది. అండ్ ఫైనల్లీ రెండో రకం వాళ్ళతో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. అండ్ ఒక మాటలో ఓపెన్గా చెప్పేస్తున్నాను, రోడ్డున పడతారు అంతే. ఇలాంటి గాయస్ ఎవరినైనా నమ్మినట్లయితే మాత్రం జీవితం అంతే, ఇంకా ఖతం అనమాట. సో జాగ్రత్తగా ఉండండి. అండ్ మీరు ఇష్టపడుతున్న వాళ్ళు I mean ఎలా ఉంటున్నారు ఏంటి అనేది అయితే ఖచ్చితంగా అబ్జర్వ్ చేయండి, తప్పైతే కాదు. ఎందుకంటే రిలేషన్షిప్ అనేది ఏదో వన్ డేలోనో వన్ మంత్లోనో వన్ ఇయర్లో ఎండ్ అయ్యేది కాదు. అది మనం వన్స్ ఫిక్స్ అయిన తర్వాత లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలి కాబట్టి వాళ్ళు ఎలాంటి వాళ్ళని తెలుసుకోవటంలో ఏ మాత్రం తప్పు లేదు అనమాట. అందుకోసం మీరు ఎవరెవరినో సజెషన్స్ తీసుకోవాలి, ఎవరినెవరినో ఎంక్వైరీ చేయాలి అవసరం లేదు. వాళ్ళతో మీరు ఉంటున్నారు కాబట్టి వాళ్ళు ఎలా ఉంటున్నారు అనే దాన్ని బట్టి మీకే అర్థమైపోతుంది. అంత ఓవర్గా థింక్ చేసి ఏంటి వాళ్ళు ఎలాంటి వాళ్ళు, మనతో ఉంటారా ఉండరా, అంత తల బద్దలు కొట్టుకోవద్దు, అంత దూరం వెళ్ళొద్దు. బట్ ఫస్ట్ వన్ నిజంగా దొరికితే మీరు లక్కీ అనమాట. బట్ సెకండ్ వన్ అయితే మాత్రం అండ్ మీ జీవితం ఖతం అయిపోతుంది. జాగ్రత్తగా ఉండండి. అండ్ మీ లైఫ్లో ఇలాంటి పర్సన్ ఆల్రెడీ ఎవరైనా ఉన్నారా లేదా, అసలు మీ లవ్ ఫస్ట్ రకమా సెకండ్ రకమా ఏంటి అనేది కూడా నాకు కామెంట్ చేయండి. అండ్ ఖచ్చితంగా మీ కామెంట్స్ చూస్తాను, లైక్ చేస్తాను. అండ్ ఫర్దర్గా మీకు ఇంకెలాంటి వీడియోస్ కావాలన్నా కూడా నేను మ్యాక్సిమం ట్రై చేస్తూ ఉంటానండి. జస్ట్ ఒక సపోర్ట్ ఇస్తూ ఉండండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేయండి. పక్కన వచ్చే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ మీ వరకు వచ్చేస్తాయి. And thanks for watching. Keep smiling, take care, bye bye.